తెలుగు రాష్ట్రాల్లో ఓవైపు భానుడు ప్రతాపాన్ని కొనసాగిస్తుంటే మరోవైపు వరుణుడు విజృంభించాడు. అకాల వర్షాలు ఆందోళనకి గురిచేస్తున్నాయి.
ఏపీ తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. భానుడు నిప్పులు కక్కుతున్నాడు. ఉదయం 10 దాటిందంటే చాలు రోడ్డు మీదకి రావాలంటేనే భయపడిపోతున్నారు జనం. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల అకాల వర్షాలు బీభత్సం క్రియేట్ చేస్తున్నాయి. నిర్మల్ జిల్లాలో వర్షాలు దంచికొట్టాయి. అకాల వర్షంతో భైంసావాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. పట్టణంలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. ఇక్కడి మార్కెట్లలో మోకాలు లోతు నీళ్లు చేరడంతో చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కూరగాయలు వర్షం నీటిలో మునిగిపోవడంతో వ్యాపారులు, రైతులు నష్టపోయారు. మరోవైపు జిల్లాలో పలు చోట్ల మొక్కజొన్న పంట నేలకొరిగింది. ఇక ఏపీలో కూడా పలు చోట్ల ఇదే పరిస్థితి కనిపించింది. ఓవైపు సూర్యుని ప్రతాపం కొనసాగుతుంటే మరోవైపు ఒక్కసారిగా వరుణుడు విరుచుకుపడుతున్నాడు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీ ప్రాంతంలోని చాలా చోట్ల వర్షం కురిసింది. ఉదయం అంతా భానుడు నిప్పులు కక్కాడు. మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. వాన దెబ్బకు పలు చోట్ల చెట్లు కూలిపోయాయి. గత 2 రోజులుగా పాడేరుతో పాటు అరకులో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎండలతో ఉక్కిరిబిక్కిరైన గిరిజనం మారిన వాతావరణంతో ఉపశమనం పొందారు. ఏజెన్సీ మొత్తం చల్లని వాతావరణం కనిపిస్తోంది.